Hi friends, welcome to my channel. Friends, మనకు సొంత రాష్ట్రంలో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫ్రెండ్స్, కొన్ని పోస్టులకు అయితే ఫ్రెషర్స్ అయితే అవైలబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, 10th pass అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఒకసారి రిక్రూట్మెంట్ చూస్తే ఫ్రెండ్స్, ఇది అయితే ఎన్ఐటి వరంగల్ నుంచి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి జాబ్ డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫస్ట్గా ఓవర్వ్యూ చూస్తే ఆర్గనైజేషన్ వచ్చేసి National Institute of Technology NIT Warangal నుండి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, జాబ్ రోల్ వచ్చేసి Group B and Group C non teaching పోస్టులకు సంబంధించి రావడం జరిగింది. క్వాలిఫికేషన్ వచ్చేసి 10th, 12th, ITI, diploma, degree, BTech, MCA చేసిన అభ్యర్థులకు అయితే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ అని మెన్షన్ చేశారు కొన్ని పోస్టులకు అయితే. ఫ్రెండ్స్, శాలరీ చూస్తే 21,700 నుంచి 1,12,400 అని ఇవ్వడం జరిగింది. జాబ్ టైప్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ పోస్టింగ్. ఫ్రెండ్స్, ఇవి లొకేషన్ వచ్చేసి వరంగల్ తెలంగాణలో ఉంటుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ మోడ్ వచ్చేసి ఆన్లైన్లోనే చేసుకోవాలి. సెలక్షన్ మోడ్ వచ్చేసి CBT, skill test and document verification అయితే ఉండడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, గ్రూప్ బి పోస్టులకు చూసినట్టయితే సూపరింటెండెంట్ పోస్టులు ఉన్నాయి, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఫ్రెండ్స్, గ్రూప్ సి పోస్టులు చూసినట్టయితే senior assistant, senior technician, junior assistant, technician పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, వేకెన్సీస్ డీటెయిల్స్ కనుక చూసినట్టయితే సూపరింటెండెంట్లో చూసినట్టయితే 2 వేకెన్సీస్, టెక్నికల్ అసిస్టెంట్లో 11 వేకెన్సీస్, సీనియర్ అసిస్టెంట్లో 2, సీనియర్ టెక్నీషియన్లో 7, జూనియర్ అసిస్టెంట్లో 3, టెక్నీషియన్లో 14. టోటల్ వేకెన్సీస్ చూసినట్టయితే 39 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే సూపరింటెండెంట్ పోస్ట్కి బ్యాచిలర్ డిగ్రీ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎనీ డిగ్రీ అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. 50% అయితే మార్క్స్ కలిగి ఉండాలని మెన్షన్ చేశారు. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. టెక్నికల్ అసిస్టెంట్కు చూసినట్టయితే BE or BTech, MCA, diploma, degree అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏ ఏ బ్రాంచ్లో అయినా సరిపోతుంది అని మెన్షన్ చేశారు ఇంజనీరింగ్లో. ఫ్రెండ్స్, సీనియర్ అసిస్టెంట్ చూసినట్టయితే జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ చూస్తే 12th pass అయితే సరిపోతుంది. టైపింగ్ స్పీడ్ వచ్చేసి 35 WPM స్పీడ్తో చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే రావాలి అని మెన్షన్ చేశారు. Means senior technician or technician పోస్టులకు చూసినట్టయితే 10th, 12th wise 12th ఉంటుంది కదా, అదైతే సైన్స్ కంప్లీట్ సైన్స్లో చేసిన అభ్యర్థుల కోసం అని మెన్షన్ చేశారు. ఐటీఐ are diploma అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఐటీఐ are diploma చేసిన అభ్యర్థులు కూడా ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే గ్రూప్ బి పోస్టులకు చూసినట్టయితే 30 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. గ్రూప్ సి పోస్టులు చూసినట్టయితే 27 సంవత్సరాల నుండి 33 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థుల కోసమే అని మెన్షన్ చేయడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే both Group B, Group C పోస్టులకు ఎస్సీ ఎస్టీ 5 ఇయర్స్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ కేటాయించడం జరిగింది. పీడబ్ల్యూబీడీ వాళ్ళకు అప్ టు 15 ఇయర్స్ దాకా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ ఉంటుంది కదా, ఎక్స్ సర్వీస్మెన్స్ లాంటి వాళ్ళకి అయితే రూల్స్ ప్రకారం కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ పోస్ట్ వైజ్గా శాలరీ చూసినట్టయితే సూపరింటెండెంట్ ఆర్ టెక్నికల్ అసిస్టెంట్కి చూసినట్టయితే లెవెల్ 6 ప్రకారం 35,400 నుండి 1,12,400 వరకు పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు.
Senior assistant or senior technician చూసినట్టయితే లెవెల్ 4 ప్రకారం 25,500 నుండి 81,100 వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. జూనియర్ అసిస్టెంట్ టెక్నీషియన్ పోస్టులకు లెవెల్ 3 ప్రకారం 21,700 నుండి 69,100 వరకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అలవెన్సెస్ వచ్చేసి DA, HRA, medical, LTC and pension schemes వంటివి అలవెన్స్ అయితే రావడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ అదర్ బెనిఫిట్స్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ అలవెన్సెస్ రావడం జరుగుతుంది. ఎన్పిఎస్ స్కీమ్ అయితే రావడం జరుగుతుంది. National pension scheme, medical reimbursement ఉంటుంది. చిల్డ్రన్స్ కోసం చిల్డ్రన్ ఎడ్యుకేషనల్ అలవెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎల్టీసీ ఉంటుంది, ట్రావెల్ కన్సల్టేషన్ ఉంటుంది కదా, అదైతే ఉంటుంది. క్యాంపస్ రెసిడెన్షియల్ క్వార్టర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, సిబిటి. అందులో క్వాలిఫై అయిన అభ్యర్థులకు స్కిల్ టెస్ట్ ఉంటుంది ఆర్ ట్రేడ్ టెస్ట్ అంటారు, అది కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సిబిటి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఫోర్ ప్లేసెస్లో ఉన్నాయి: హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, కోల్కతా. మ్యాక్సిమం మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి 100% హైదరాబాద్లోనే ఉంటుంది అని మెన్షన్ చేయవచ్చు. ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే you're, OBC, EWS category వాళ్ళకి 1500 రూపీస్ కట్టవలసి ఉంటుంది. ప్లస్ జిఎస్టీ ట్యాక్సెస్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, కేటగిరీ చూసినట్టయితే నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఉమెన్ చూసినట్టయితే వాళ్ళకి చూసినట్టయితే 1000 కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ప్లస్ జిఎస్టీ అయితే కట్టవలసి ఉంటుంది. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి నోటిఫికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 9th జనవరి 2026 నాడు అయితే స్టార్ట్ అయింది. అప్లికేషన్ డేట్ ఉంటుందిగా, start date, online application date వచ్చేసి 9th జనవరి 2026 నాడే స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి, డెడ్ లైన్ వచ్చేసి 8th ఫిబ్రవరి 2026 నాడు అయితే క్లోజ్ అవుతుంది అని మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్గా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయవలసి ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత అందులో అడ్వర్టైజ్మెంట్ అయితే రోల్ అవుతూ ఉంటుంది. అందులో మీ న్యూ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, చేసిన తర్వాత అందులో అడిగిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, ఫస్ట్గా మీరు అయితే అప్లికేషన్ని క్లియర్గా చదువుకోవాల్సి ఉంటుంది. అందులో అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. Photo, signature, thumb impression and అన్ని హ్యాండ్ రైటింగ్ అంటే డిక్లరేషన్ ఉంటుంది కదా, సిగ్నేచర్ అవన్నీ చేసిన తర్వాత పేమెంట్ అయితే సక్సెస్ఫుల్గా చేయండి. చేసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత ఒక కాపీ అయితే మీ దగ్గర ఉంచుకోండి, సో ఫర్దర్గా యూజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, వీలైనంత వరకు మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఎందుకంటే 10th class pass అయితే సరిపోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ సొంత రాష్ట్రంలో పోస్టింగ్ రావడం అంటే మామూలు విషయం కాదు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.